నిన్నటి రోజున నూతన సంవత్సరం సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చిన అభిమానులు, పార్టీ నాయకులు బహుమానంగా స్వీట్లు, నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు వంటివి తీసుకొని వచ్చారు. బహుమానంగా వచ్చిన వాటిని ఈ రోజున కల్లూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి విద్యార్థినులకు స్వీట్లు, నోటు పుస్తకములు మరియు పెన్నులు, పెన్సిళ్లు విద్యార్థులకు పంపిణీ చేసిన పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.